మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
రేషన్ స్మార్ట్ కార్డులను ఉపయోగాలతో పాటు మహిళల గుర్తింపు కార్డుగా కూడా ఉపయోగించుకోవచ్చని ఆత్మకూరు ఆర్డీఓ బి.పావని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డుల స్థానంలో నూతనంగా రూపొందించిన రేషన్ స్మార్ట్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఆత్మకూరు ఆర్డీఓ బి.పావని ఆత్మకూరు పట్టణంలోని 15వ వార్డు మరియు 20వ వార్డు పరిధిలో నేడు ఆత్మకూరు ఆర్డీఓ బి.పావని కార్డును పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వీరి వెంట స్థానిక తహసీల్దార్ పద్మజ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మహిళా కార్యదర్శి పులిమి శైలజారెడ్డి, ఆత్మకూరు మున్సిపల్ చైర్పర్సన్ గోపారం వెంకటరమణమ్మ, స్థానిక టీడీపీ నాయకురాలు మంగమ్మ, స్థానిక సచివాలయ సిబ్బంది, అంగన్వాడీ కార్యకర్తలు, రేషన్ వినియోగదారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ ఆత్మకూరు నియోజకవర్గంలో 81,481 రేషన్ స్మార్ట్ కార్డులను పంపిణీకి సిద్ధం చేశామని, ఈ స్మార్ట్ కార్డుల ద్వారా రేషన్ సరుకులు పొందేందుకు మరియు వ్యక్తిగత గుర్తింపు కార్డుగా కూడా ఉపయోగించుకోవచ్చని తెలిపారు. ఆత్మకూరు ఎంఆర్ఓ పద్మజ మాట్లాడుతూ మహిళలు ఈ కార్డును ఆర్టీసీ బస్సులో స్త్రీ శక్తి పథకం ద్వారా గుర్తింపు కార్డుగా కూడా ఉపయోగించుకోవచ్చని తెలిపారు. ఒకవేళ ఈ కార్డు పోయినా కూడా ఆ కార్డు పైన ఉండే నెంబర్ ఆధారంగా కొత్త కార్డును వెంటనే పొందవచ్చని చెప్పారు. రేషన్ కార్డులను స్మార్ట్ కార్డులుగా మార్చి మహిళల గుర్తింపు కార్డుగా చేసిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి పులిమి శైలజారెడ్డి, గోపారం వెంకటరమణ ధన్యవాదాలు తెలిపారు.
కమిషనర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, మున్సిపాలిటీలో వాళ్ళకి ఏమన్నా.
ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రేషన్ స్మార్ట్ కార్డుల పంపిణీని ఈ రోజు నుంచి పంపిణీ చేయడం జరుగుతుందండి. మన ఆత్మకూరు నియోజకవర్గంలో దాదాపు 203 రేషన్ షాపులు ఉన్నాయి. అందులో 81,481 రేషన్ కార్డులని పంపిణీ చేయడానికి అధికారులందరూ సిద్ధంగా ఉన్నారు.
ఆత్మకూరు మండల పరిధిలో 18,486 రైస్ కార్డులు వచ్చాయి 37 షాపులకు గాను. ఈ పాత రేషన్ కార్డుల స్థానంలో ఈ కొత్త స్మార్ట్ కార్డులని పంపిణీ చేయడం జరిగింది. ఇవి QR based GPS tracking సిస్టమ్తో ఎనేబుల్ అయి ఉన్నాయి. దీని ద్వారా బెనిఫిషియర్స్ వాళ్ళ రేషన్ని ఎక్కడైనా పోర్టబిలిటీ కింద తీసుకొనవచ్చు. వాళ్ళ పక్కా ఆధారాలతో ఈ ఫ్యూచర్లో ఎప్పుడైనా ఈ రేషన్ కార్డు లాస్ అయినా కూడా వాళ్ళు ట్రాకింగ్కి ఎనేబుల్గా ఉంటుంది. దీన్ని ఒక ఆధార్ దీనిగా కూడా ఐడెంటిటీ కార్డుగా కూడా యూజ్ చేసుకుంటారు.